చెప్పు లేదు చెప్పు తీసుకు కొట్టారు ఈ మాట అనేది ఊరికే వచ్చావు వాళ్ళు రాలగొట్టించు వాళ్ళు రాలగొట్టడానికి మన బంగారం మంచిదైతే అయితే వాళ్ళ దాకా ఎందుకు అలా ఊళ్ళోకి వెళ్ళి విని అవమానం ఆ దీనికి ఏదో ఉందని ఒకటే గోళ నేను అప్పుడే చెప్పాను ఆ వెదవుని మన పంపక చేస్తుంది మొర్రు అని నా మాట పెట్టాను ఏ మాటలు ఏమి పాటలు అమ్మా అమ్మా నా బాధ అది కాదు అక్కయ్య మనకు రావాల్సిన ఆస్తి కాస్త మట్టి కొట్టుకు కొట్టుకుపోయింది ఆస్తి పొట్టపోయింది మన మర్యాద ఏం కావాలి మన పరువు ఏం కావాలి

చూపెట్టు బాబయ్య వాటితో లేచిపోతావా బాబయ్య నా మీద కళ్ళు ఊరంతా కూర ఎక్కుస్తుంది దానికే ఉంటావు ఒక్కసారి నా వీధిలో కడిగినమ్మా నిన్ను వాణ్ణి కలిపి ఏమనుకుంటున్నారో తెలుస్తుంది అమ్మా చివరికి గుడ్డి గవ ఖరీదు చేయదు ఆ గౌరి కూడా మనల్ని మన వంశాన్ని మన పరుగుని బదరికి ఎక్కించింది ఇంతకంటే ఏం కావాలి ఈ సంగతి తెలిస్తే మీ నాన్న ఉరేసుకు తస్తాడే ఉరేసుకు వస్తాడు

నైర్చి పాపం ఉంది ప్రాతికి అతం చేయాల పాటేయాలి వారికి ముఖ్యంగా ఉద్దేశాలి పాపిస్తాను ఎవత అమ్మాయి గారి మీద సుప్రైతుంది సోళలోండి రాక్ష ఇక మీరందరూ హాయిగా ఉండండి ఎవరు మనుషులు ఎవరో ప్రపంచం ఈ ప్రపంచంలో పథకరించి కంటే సావరమే మంచిది బుద్ధులు ఎంతనా ఎంత పని చేశావే నువ్వు పెట్టిన చిచ్చి ఎంత మంట అయిందో ఎన్ని బతుకులు బస్వ చేస్తుందో ఆలోచించా అన్నయ్యంగా వైపుల్ని నాడిపోసుకున్నావే వాళ్ళను బతుకుండా నన్ను చంపుతున్నావే నువ్వు ఆడతానివే నువ్వు మనిషిదేనా అమ్మాయి గారు అమ్మాయి గారు ఇంకేళప్పుడు వచ్చావు అమ్మాయి గారు మామను కాపాడింది మీ గోపిని కాపాడండి అమ్మాయి గారు ఏ ఏమైంది గౌరీ అమ్మాయి గారు నేనే ఈ నినే అన్యాయంగా మీ మీద నిందేసింది అక్క శుద్ధిగా తెలిసేసాను నన్ను గోపిని కాపాడండి గోపి అమయ్యాడు వెళ్ళిపోయాడు సచ్చిపోతానని వెళ్ళిపోయాడు ఎప్పుడో మానేశాడు ఇప్పుడు ఏం చేస్తాడు ఏమైపోతాడు నువ్వా నేనే ఆనాడు గోపిగాడి మొహం చూసి వదిలేశాను ఇక ఈనాడు నిన్ను ఎలా దంచుకోలేదు పైన ఆ పెద్ద తప్పులేతో లేచిపోయింది ఇది ఫలితం వాళ్ళిద్దరు అంత తెలుస్తాను ఆ గోపి కానీ రాధ గోపి గారితో లేచిపోయిందండి ఆ పడ పడకూడబా I mm. నువ్వెందుకు ఇలా వచ్చా చచ్చిపోదామని చూడు గోపి ఏమిటి నువ్వు చేసే నాకంత వేదాంతం చెప్పి నువ్వు ఇలాంటి పని చేస్తావా చచ్చి ఎవరిని సాధిస్తావు పద ఇంటికి పోదాం పద అమ్మాయి గారు నాదే మీ అట్ట పోయినా పర్వాలేదు మీరెందుకు వచ్చారు అమ్మాయి గారు ఇది ఎవరిని చూశారంటే